అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమి రోజు ఉట్టిలో ఏం వేస్తారు, ఉట్టి ఎందుకు కొడతారో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియో చూసేయండి. శ్రీకృష్ణుడి జన్మదినాన్ని కృష్ణాష్టమిగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాం. యువకులు సంబరంగా ఉట్టి కొడతారు. అసలు ఉట్టిలో ఏం వేస్తారు, ఉట్టి ఎందుకు కొడతారు, ఇప్పుడు చూద్దాం. హిందూ ఇతిహాసాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణుడు. ఆయన జన్మదినాన్ని కృష్ణాష్టమి, జన్మాష్టమి, గోకులాష్టమి, అష్టమి, రోహిణి అనే పేర్లతో జరుపుతుంటారు. కృష్ణాష్టమిని భక్తి శ్రద్ధలతో జరుపుతారు. పగలంతా ఉపవాసం ఉండి భక్తులు సాయంత్రం పూజలు చేస్తారు. స్వామికి ఎంతో ఇష్టమైన పళ్ళు, బెల్లం కలిపిన అటుకులు, వెన్న, మేగడ నైవేద్యం పెడతారు. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణుని విగ్రహాన్ని పడుకోబెట్టి ఊపుతూ పాటలు, కీర్తనలు పాడతారు. కృష్ణాష్టమి రోజున ఉట్టి కొట్టడం అనేది ఒక సాంప్రదాయంగా కొనసాగుతోంది. ముఖ్యంగా ఉత్తరాదిలో దీనిని దహీహండి అంటారు. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడి లీలలను స్మరించుకుంటూ ఉట్టి కొడతారు. ఉట్టిలో సాధారణంగా పాలు, పెరుగు, వెన్న, అటుకులు, పళ్ళు మరియు ఇతర నైవేద్యాలు పెడతారు. ఉట్టి కొట్టడం అనేది కృష్ణుడి చిన్నతనంలో అతను పాలు, పెరుగు దొంగతనం చేసేవాడనే కథను గుర్తు చేస్తుంది. యువత ఉట్టి కొట్టడంలో పాల్గొనడం ద్వారా ఉత్సాహాన్ని, ఆనందాన్ని పంచుకుంటారు. ఉట్టి కొట్టే వేడుక గ్రామాల్లో, పట్టణాల్లో ప్రజలందరూ కలిసి జరుపుకునే ఒక సామాజిక కార్యక్రమం. ఉట్టిలో ఏముంటాయి? పాలు, పెరుగు. సాధారణంగా ఉట్టిలో కృష్ణునికి ఇష్టమైన పాలు, పెరుగు ఉంచుతారు. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్న కూడా ఉట్టిలో పెడతారు. అటుకులు, బెల్లం కలిపి నైవేద్యంగా పెడతారు. వివిధ రకాల పళ్ళు కూడా ఉట్టిలో ఉంచుతారు. ఇంటింటికి తిరుగుతూ మట్టి కుండలో పెరుగు, పాలు, చిల్లర డబ్బులు సేకరించి వాటిని ఉట్టిలో పెట్టి దానికి పొడవైన తాడుని కడతారు. దానిని పైకి కిందకు లాగుతూ ఉంటే యువకులు పగలగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఉట్టి కొట్టేవారిపై వసంతం నీళ్లు పోస్తూ ప్రోత్సహిస్తారు. ఇలా ఉట్టి కొట్టే ప్రాంతమంతా సందడిగా మారిపోతుంది. శ్రీకృష్ణుడు చిన్నతనంలో ఎన్నో చిలిపి చేష్టలు చేసేవాడు. అందరి ఇళ్లలో పాలు, పెరుగు, వెన్న దొంగతనం చేసేవాడు. అతని ఆగడాల నుంచి తప్పించుకునేందుకు ఇళ్లలో వారు వాటిని కుండలో దాచిపెట్టి ఉట్టిలో పెట్టేవారు. కృష్ణుడు తన స్నేహితులతో వారి ఇళ్లకు వెళ్లి వారిని ఒకరిపై ఒకరిని ఎక్కమని వారి సహాయంతో వాటిని దొంగతనం చేసేవాడు. కృష్ణుని చిలిపి చేష్టలను గుర్తు చేసుకుంటూ కృష్ణుడి జన్మదినం రోజు ఉట్టి పగలగొట్టి వేడుక జరుపుకుంటారు.
ప్రతి ఒక్కరూ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేసి పాయింట్స్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేసి కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.